అందరికీ వందనాలు. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు తరతరములు సదాకాలము కృతజ్ఞతాపూర్వకముగా మన వలన సంఘము ద్వారా కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా ఎందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించుము. మమ్ము శోధనల యందు ప్రవేశింపనివ్వక అన్ని కీడుల నుండి దుష్టుల నుండి మమ్ము తప్పించుము, రక్షించుము. ఎందుకనగా నీదే రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise the lord. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం. తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్తయున్నాడని వారు తెలుసుకొనున్నట్లు ప్రభువగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను. హల్లెలూయా. మరి దేవుని ఆత్మ నిలబెట్టినప్పుడు దేవుని సేవకుడు ఎలా సేవ చేయాలి? దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు దేవుని ఆత్మను పొందుకున్నప్పుడు ఏ విధముగా తమ విశ్వాసాన్ని కొనసాగించాలి అనే సంగతి ఈ వాక్యాలు మనకు తెలియజేస్తున్నాయి. హల్లెలూయా. ఇక్కడ వారు వినినను వినకపోయినను నీవు నేను చెప్పినది ప్రకటించాలి. వాళ్ళు ఒకరోజు తెలుసుకుంటారు మీ మధ్యలో, మన మధ్యలో ప్రవక్త ఉన్నాడు అని. ఈ మాట ఒక ఆత్మీయ జీవితానికి నిదర్శనంగా ఉంటుంది. ఉదాహరణకు షద్రకు, మేషాకు, అబేద్నెగో మరి తమ ఆత్మీయ జీవితాన్ని ఎట్లా కొనసాగించినారు? మా దేవుడు మమ్మను రక్షించుటకు సమర్థుడు, నువ్వు అగ్నిలో వేసినా మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు, మా దేవుడు రక్షించని రక్షించకపోని మేమైతే ఈ విగ్రహానికి మొక్కము. ఇది ఆత్మీయ జీవితం. రక్షించని రక్షించకపోని. దేవుని సేవ చేస్తున్నప్పుడు మనుషులు వినని వినకపోని.
మరి విశ్వాసములో కొనసాగుతున్నప్పుడు మన కోరిక తీరని తీరకపోని, మన అనారోగ్యము స్వస్థత పడని పడకపోని, దేవుణ్ణి అనుసరించడం, దేవుణ్ణి కొనసాగించడం ఎప్పుడు సాధ్యము అంటే దేవుని ఆత్మ ద్వారా మన క్రైస్తవ జీవితాన్ని మనం కొనసాగిస్తున్నప్పుడు. ఇక్కడ దేవుని ఆత్మ ద్వారా దేవుడు మరి ప్రవక్త అయిన యెహెజ్కేలును నిలబెట్టినాడు. మరి అట్లా నిలబడ్డము దాని కొరకే, అవునా, ఆత్మీయ జీవితం అట్లనే ఉండాలి. ఇంకొక దేనితో కూడా మన ఆత్మీయ జీవితము ప్రభావితము చెందకూడదు. మన క్రైస్తవ ప్రయాణములో, విశ్వాస ప్రయాణములో మనం కొనసాగుతున్నప్పుడు శ్రమలు వస్తాయి, సౌకర్యాలు వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఏమొచ్చినా ఏమి రాకున్నా, అవునా, మనము పొందుకున్నా పోగొట్టుకున్నా, లాభం వచ్చినా నష్టం వచ్చినా దేవుణ్ణి అనుసరించడం, దేవుణ్ణి వెంబడించడం ఆత్మీయ క్రైస్తవ జీవితానికి నిదర్శనం. శరీర సంబంధమైన క్రైస్తవ జీవితం ఎట్లుంటదంటే, దేవుడు ఇస్తేనే, దేవుడు నాకు పెడతనే, దేవుడు నా కోరిక తీరుస్తనే నేను అనుసరిస్తాను, నేను వెంబడిస్తాను, నేను ఆయన పని చేస్తాను, ఆయన చేయకుంటే నేను చెయ్యను. మరి అనేకమైన సందర్భాల్లో దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనము సంఘముగా కూడుకున్నప్పుడు ఆత్మీయ జీవితము ఎట్టి పరిస్థితుల్లో భౌతికమైన వాటికి అతీతంగా ఉండాలి, అంటే వాటితో సంబంధం లేకుండా ఉండాలి. అప్పుడే మనము క్రీస్తులో కొనసాగగలం. దేవుడు అది చేస్తాడు ఇది చేస్తాడు అని ఆశ పెట్టుకొని చేయనప్పుడు నిరుత్సాహపడిపోవడము, కృంగిపోవడము, బాధపడ్డము మన క్రైస్తవ జీవితానికి ఒక అవరోధం, ఒక ఆటంకం. కాబట్టి దేవుడు చెయ్యని చేయకపో. ఉదాహరణ చూడండి, ఒక ఆత్మీయుడు, ఒక క్రైస్తవ ఆత్మీయమైన వ్యక్తి, స్త్రీ గాని పురుషుడు గాని, ఇటువంటి షరతులు లేని క్రైస్తవ జీవితాన్ని దేవునితో కొనసాగిస్తున్నప్పుడు వారి వ్యక్తిగత జీవితంలో కూడా చూడండి, వాళ్ళ కమిట్మెంట్ లెవెల్ ఎట్లుంటదంటే, భార్య విషయంలో కానీ భర్త విషయంలో కానీ, నువ్వు నన్ను ప్రేమించు ప్రేమించకపో, నేనైతే నిన్ను ప్రేమిస్తా, నువ్వు నాకు పెట్టు పెట్టకపో, నేనైతే నిన్ను సేవిస్తా, నీకు కావాల్సిన అవసరాలన్నీ నేను చూసుకుంటా. ఇటువంటి షరతులు లేని ప్రేమ మనుషులుగా మనుషుల ఎడల మనం చూపిస్తే క్రీస్తును చూపించినట్లు కాదా?
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మరి మనం ఆహ్వానించినామని వచ్చినాడా? మనం తిరస్కరించినామని వెళ్ళిపోయినాడా? వాటికి అతీతంగా, వాటితో సంబంధం లేకుండా తన పని తాను కొనసాగించినాడు. మనుషులు స్తుతిస్తేనే నేను నీ సేవ చేస్తాను తండ్రి, మనుషులు నన్ను దూషిస్తే ఒక్క మాట అన్నా నేను పడను అన్నాడా? ఎక్కడా మాట లేదు. వాటికి సంబంధం లేకుండా దేవుని ఆత్మ ద్వారా ఆయన నింపబడిన తర్వాత ఆయన పరిచర్య, దేవుడు ఆహారం పెట్టని పెట్టకపోని, రాయిని రొట్టెగా మార్చని మార్చకపోని, నేను ఆయన చెప్పిన పని చేస్తా, నా ప్రాణం పోయేంత వరకు నా విశ్వాసాన్ని కాపాడుకుంటాని. దేవుని కృపను బట్టి దేవుని ఎడల విధేయతను, విశ్వాసమును, వివేకమును తన చివరి రక్తపు బొట్టు కార్చే వరకు చూపించుతాడు. మన ఆత్మీయ జీవితం కూడా అలానే ఉండాలి. అనుకూల సమయంలో, ప్రతికూల సమయంలో దేవుని వాక్కు ప్రకటించండి. అనుకూలత ఉంటేనే ప్రకటిస్తా, మీరు వింటేనే ప్రకటిస్తా, అవునా? మనుషులు వస్తేనే ప్రకటిస్తా, కానుకలు ఇస్తేనే ప్రకటిస్తా. ఇది ఆత్మీయ క్రైస్తవ జీవితం కాదు. ఇటువంటి ఆత్మీయ క్రైస్తవ జీవితం కొరకే దేవుడు ఈ ఆత్మీయ క్రైస్తవ జీవితము మన సంఘానికి ఆధారమైంది. ఇటువంటి ఆత్మీయ జీవితమే మనం కావాల్సింది. పౌలు అంటాడు, నేను సమృద్ధిని చూసినాను, లేమిని చూసినాను, రెండింటినీ తట్టుకోగలిగే సామర్థ్యం నా దగ్గర ఉంది అంటాడు. దేవుని కృపను బట్టి దేవుడు చెయ్యని చెయ్యకపోని, దేవుడు ఇయ్యని ఇయ్యకపోని, మనుషుల నుండి కూడా అట్లే మనం ఆశించాలా. వాళ్ళు వినని వినకపోని, వాళ్ళు ప్రేమించని ప్రేమించకపోని, వాళ్ళు స్తుతించని దూషించని, వాళ్ళు అంగీకరించని తిరస్కరించని, నేను దేవుని సేవ చేస్తా, నేను దేవుణ్ణి అనుసరిస్తా, నా విశ్వాసాన్ని కాపాడుకుంటా. ఇటువంటి ఆత్మీయ క్రైస్తవ జీవితము శాశ్వత కాలం ఉంటది. ఇటువంటి ఆత్మీయులకు దేవుడు తన రాజ్యములో స్థానం కల్పిస్తాడు. ఎందుకంటే షరతులు లేకుండా మనం ఆయనను వెంబడిస్తున్నాం కాబట్టి. చాలా మంది షరతులు పెట్టేస్తారు దేవునికి. ఇది చేస్తేనే నేను వస్తా, నాకు గౌరవం ఇస్తేనే నేను వస్తా, నన్ను హెచ్చిస్తేనే నేను వస్తా. అవునా? ఎట్టి పరిస్థితుల్లో మనం అట్లుండొద్దు. దేవా ఏమి ఇయ్యని ఇయ్యకపోని. కొన్నిసార్లు మనం గుర్తించుకోవాలా, మనం దేవుణ్ణి వెంబడిస్తున్నప్పుడు, అనుసరిస్తున్నప్పుడు కొన్ని అవమానాలు ఎదురవుతాయి. ఎవరు కలగజేస్తారు అవమానాలు? మనం సరైన మార్గంలో వెళ్తున్నప్పుడు, మనం సరైన మార్గంలో వెళ్లకుండా అపవాది క్రీస్తు నుండి మనల్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తాడు.
ఆ ప్రయత్నము ఒకవేళ వాడు అవమానించినాడు, మనుషుల ద్వారా మనము గౌరవిస్తారు అని అనుకున్న వాళ్ళ ద్వారానే అవమానించినాడు, మనము సంఘానికి రావడం మానేస్తాం. అంటే ఎవరి కుట్ర ఫలించినట్లు, అపవాది కుట్ర ఫలించినట్లు. నిన్ను సరైన మార్గంలో నుండి వాడు దారి తొలగించేసినాడు, దారి తప్పించేసినాడు. కారణం ఏదైనా ఉండొచ్చు. కొందరికి అవమానం ఉంటది, కొందరికి ఒక సమస్య ఉంటది, కొందరికి అనారోగ్యం ఉంటది, కొందరికి కోరికలు ఉంటాయి, కొందరికి ఎడతెగని పనులు ఉంటాయి. మొత్తానికైతే వాడు పన్నిన కుట్ర ఫలిస్తుంది. అందుకే దేవుడు తన సేవకునికి ఒక కండిషన్ చెప్తున్నాడు, వారు వినని వినకపోని. ఇదే మన క్రైస్తవ జీవితానికి ఆధారమై ఉండాలి. నా దేవుడు నన్ను రక్షించుటకు సమర్థుడు, ఆయన రక్షించని రక్షించకపోని మేమైతే ఈ పని చెయ్యము అని షడ్రకు మేషాకు అబేద్నెగో అన్నట్లు మనం కూడా క్రీస్తుని వెంబడించడంలో ఏ విషయాన్ని కూడా మధ్యలో రానియొద్దు. నీకు దేవునికి, మనకు మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు మధ్యలో ఏది పెట్టొద్దు, ఏ కండిషన్ పెట్టొద్దు, ఏ కోరిక పెట్టొద్దు, ఏ సమస్య పెట్టొద్దు, ఏ అవసరం పెట్టొద్దు. కొనసాగాలి దేవునితో మన ప్రయాణం కొనసాగాలి. ఆయన దీవించని దీవించకపోని మన ప్రయాణం కొనసాగాలి. ఇది దేవుడు మన క్రైస్తవ జీవితానికి ఇస్తున్నటువంటి ఒక ఆధారం. దీన్ని ఆధారం చేసుకున్నామా? ఇది మన పునాదిగా మనం కలిగి ఉన్నామా? క్రీస్తులో ఉండేటువంటి షరతులు లేని ప్రేమను, షరతులు లేని పరిచర్యను, షరతులు లేని విశ్వాసమును, విధేయతను మనం పునాదిగా కలిగి ఉన్నామా? అపవాది ఏ మాత్రము మనల్ని ప్రభావితం చేయలేడు. ఇంకా దేనితో మనల్ని ప్రభావితం చేస్తాడు వాడు? వానికి చోటుందా? ఒక కోరిక పట్టుకొని వస్తా ఉన్నావు, వాడు అడుగుతాడు, నీ దేవుడిని కోరిక తీర్చినాడా? ఇంకా తీర్చలేదు. ఇంకేం పోతావు, పోయేం లాభం? ఇన్ని రోజులుగా ప్రార్థన చేస్తున్నావు పెళ్లి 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 అని, చేసినాడా? ఉద్యోగం అని ప్రార్థన చేస్తున్నావు, చేసినాడా? ఇంకేం పోతావు అని వాడు దాన్నే ఒక అవకాశంగా జిక్కించుకొని మనల్ని శోధిస్తాడు. గుర్తించుకోండి, వాటి కొరకు ప్రార్థన చెయ్యొద్దు అని నేను నేర్పిస్తలేను, ఖచ్చితంగా నేర్పిస్తలేను. ప్రార్థన చెయ్యి, కానీ ప్రార్థన చేసినప్పుడు అడుగు, దేవాన్ని చిత్తము నెరవేర్చు. నువ్వు చెయ్యి చేయకపో, నువ్వు విడిపించు విడిపించకపో, మనుషులు నన్ను అంగీకరించని తిరస్కరించని, షరతులు లేని క్రైస్తవ జీవితం దేవుణ్ణి సంతోషపెడుతుంది, మనుషులను సంతోషపెడుతుంది. ఇటువంటి విలువైన క్రైస్తవ జీవితంలోకి మనం అందరము రావాలి.
ఎట్టి పరిస్థితుల్లో ఈ క్రైస్తవ జీవితాన్ని మనకు ఆధారం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. దేవుడు తన సేవకునికి పెడుతున్న షరత్ ఇది, మనందరికీ వర్తిస్తుంది. 6వ వచనము, నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోనూ ముండ్ల తుప్పల్లోనూ తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు. అయినను ఆ జనులకు భయపడకుము, వారి మాటలకును భయపడకుము, వారు తిరుగుబాటు చేయువారు వారికి భయపడకుము. ఎంతో క్రూరమైన వారి మధ్య, ప్రమాదకరమైన వారి మధ్య మనము నివసిస్తున్నా, ప్రమాదకరమైన పరిస్థితుల ద్వారా మనం వెళ్తున్నా, మనుషులు ఎన్ని విధాలుగా మనల్ని భయపెడుతున్నా దేవుడు అంటున్నాడు, భయపడవద్దు. ఆ తిరుగుబాటు చేయు వారికి, అనగా దేవునికి లోబడిన వారికి నువ్వు భయపడొద్దు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు అనేకమైన సందర్భాల్లో చెప్తాడు, దేహమును మాత్రమే చంపువానికి భయపడక ఆత్మను దేహమును నశింపజేయగల అధికారము గల వానికి భయపడుము అని. దేవునికి స్తోత్రం. భయపడొద్దు. మొట్టమొదట నువ్వు ఎవరికి భయపడకూడదు అంటే దేవునికి లోబడని వాళ్లకు భయపడొద్దు. తమను తాము హెచ్చించుకునే వారికి భయపడొద్దు. నీ విశ్వాస జీవితంలో, నీ పరిచర్యలో ఆటంకాలు వస్తాయి, ప్రమాదకరమైన పరిస్థితులు వస్తాయి, మనుషులు వస్తారు. దేనికి భయపడొద్దు. పరిస్థితులకు భయపడొద్దు, మనుషులకు భయపడొద్దు. నువ్వు నేను భయపడాల్సింది కేవలం దేవునికే. ముఖ్యంగా దేవునికి లోబడని వారికి ఏమాత్రము భయపడవద్దు. మరి దేవుడు సెలవిస్తున్నాడు, గచ్చ పొదలు, ముండ్ల తుప్పలు, తేళ్ల వంటి వారి మధ్య నీవు నివసించబోతున్నావు, పరిచర్య చేయబోతున్నావు. అవునా, వాళ్ళు ఎన్నో విధాలుగా నీకు హానికరంగా ఉంటారు, నీకు ప్రమాదకరంగా ఉంటారు, కానీ భయపడొద్దు. నిన్ను భయపెడతారు, కానీ నువ్వు భయపడవద్దు. వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి తెలియజేయి. హల్లెలూయా. ఇది దేవుడు మనందరి ఎడలా కోరుకుంటున్నాడు. వారు వినినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటనైతే నువ్వు వారికి తెలియజేయము. ఒకవేళ దేవుడు కఠినులను మార్చడానికి కొన్నిసార్లు మన ద్వారా తన మాటలను పెట్టి వాడుకుంటాడు.
ఒక దుర్మార్గుడు దేవుని మాటను విని తన దుర్మార్గతను విడిచిపెడితే వాడు రక్షించబడతాడు. దేవుడు తన మాట తెలియజేయి అని చెప్పినప్పుడు మనము తెలియజేయకుండా ఉంటే ఆ దుర్మార్గుని మరణానికి మనమే ఉత్తరవాదులమవుతాం, అనగా మనము జవాబుదారి అవుతాం. ఒక మంచివాడు తన మార్గమును విడిచిపెట్టి వెళ్తున్నప్పుడు వాణ్ణి సరైన మార్గములోకి నడిపించు అని దేవుడు నీకు నాకు తెలియజేసినప్పుడు వాడు బొత్తిగా చెడిపోయినాడు, లేదంటే ఒక దుర్మార్గుడు బొత్తిగా చెడిపోయినాడు, వాడే ఆడింటాడు, ఈయన మస్తుగా చెప్తాడు అని మనము దేవుని మాట నిర్లక్ష్యం చేస్తే వాడు అనుభవించబోయే శిక్షకు మనము కారణమవుతాం. దేవుడు చెప్పిన మాట మనము చెప్పాలి. దేవుడు వాళ్ళు వినని వినకపోయింది, వాళ్ళ స్వభావమే అది. వాళ్ళు ముండ్ల పొదలతో ఉన్నారు, గచ్చ పొదలతో ఉన్నారు, హానికరమైన తేళ్లుగా వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి చెప్పాలి, నేను చెప్పమన్న మాట వాళ్ళకి చెప్పాలి. ఎవరికి తెలుసు, నీనెవె పట్టణస్థుల మాదిరిగా మారు మనసు పొందుకొని రక్షించబడతారేమో. నీనెవె పట్టణస్థులు గొప్ప నగరానికి చెందిన వాళ్ళు, ఎంతో ఘోరమైన పాపంలో ఉన్న వాళ్ళు, ఎంతో శక్తివంతులు. మరి యోనా అనే ప్రవక్త వెళ్ళి వాళ్ళకు చెప్పినప్పుడు ఆ మాటకు భయపడి వాళ్ళందరూ ఉపవాసం ఉండి గోనెబట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని పశ్చాత్తాపపడి దేవుణ్ణి వేడుకున్నారు. దేవుడు వారిని వారి ఇంటి వారిని రక్షించినాడు. ఎవరికి తెలుసు, నీవు నీ పిలుపు ద్వారా, నీ మాట ద్వారా, దేవుడు నీ నోట ఉంచిన మాట ద్వారా, దేవుడు నిన్ను ప్రేరేపించినటువంటి విషయము ద్వారా ఎవరు ఎట్లా మారు మనసు పొందుకుంటారో నీకు నాకు తెలియదు. మనం ప్రార్థిస్తున్నాం, అవునా? ప్రార్థించినప్పుడు మరి చాలా మందికి అనుమానం ఉండొచ్చు, ఈ క్యాన్సర్ పోతుందా, ఈ మనుషులు మారుతారా, వీళ్ళ జీవితాలు బాగుపడతాయా? అనుమానము పక్కకు పెట్టాల. చెయ్యని చెయ్యకపోని ప్రార్థన చేయడం మన బాధ్యత. ఎదుటి వ్యక్తి వినని వినకపోని దేవుని సన్నిధికి పిలవడం మన బాధ్యత. దేవుని వాక్యాన్ని ప్రకటించడం మన బాధ్యత. ఆ బాధ్యతను విస్మరించొద్దు. అదే దేవునికి మనకు మధ్య ఉండే షరతులు లేని అనుబంధం. చాలాసార్లు మనము ప్రార్థించని ప్రార్థించకపోని ఆయన కార్యాలు చేసిలేడా? ఆయన దీవించలేడా? మన అవసరాలు తీర్చిలేడా? మన సమస్యలు పోగొట్టిలేడా? కాబట్టి ఆయన విషయంలో కూడా మనం అట్లే ఉండాలి. ఆయన ఈ పని చెయ్యి అన్నప్పుడు ఆ పని చెయ్యాల. దానికి ఫలితం వస్తుందా రాదా సెకండరీ, నీకు నాకు అవసరమే లేదు. ఆయన పని చేయమన్నప్పుడు మనం ఆయన పని చెయ్యాలి.
ఆయన సన్నిధికి రమ్మన్నప్పుడు మనం ఆయన సన్నిధికి రావాలా, ఆయన విశ్వాసములో మనం కొనసాగాల. మరి అనేకమైన సందర్భాల్లో మరి సంఘానికి కూడా చెప్తూ ఉంటా, కొందరు మానుకుంటున్నారు, దయచేసి వాళ్ళని హెచ్చరించండి, వాక్యం చెప్తుంది, హెచ్చరించండి మానుకోవద్దని అని చెప్పినప్పుడు ఎంతమంది మనము మార్నింగ్ మన్నాలో ఉన్న వాళ్ళను పిలుస్తూ ఉన్నాం? ఎంతమందికి ఫోన్ చేసి ఎందుకు మీరు పాల్గొనడం లేదు, అవునా మీరు పాల్గొనాలి కదా అని ఎంతమందిని పిలుస్తున్నాం? ఎందుకు ఈరోజు మీరు పాల్గొనలేదు అని ఎంతమందిని మనం ఆహ్వానిస్తున్నాం? ఆహ్వానించాం, అవునా? చాలా తక్కువ మంది ఆహ్వానిస్తారు, చాలా తక్కువ మంది చెప్పిన మాట చేస్తారు, అవునా? చాలా మంది నాకెందుకులే. ఇక్కడే దేవుని నమ్మకాన్ని మనము గెలుచుకోలేము. నువ్వు నేను we should win the faith of God. మనము దేవుని విశ్వాసాన్ని, దేవుడు మనల్ని నమ్మాలా, నేను ఏదైనా చెప్తే నా బిడ్డలు చేస్తారు అని. చిన్నవైనా సరే మనం పట్టించుకొని చెయ్యాల, అది మనకు ఆశీర్వాదకరం. దేవుడు అటువంటి వారినే వాడుకుంటాడు. చిన్న మాట కూడా మనము దేవుని మాటని గట్టిగా పట్టుకొని ఆ పనిని చేసినప్పుడు, అవునా, దేవుడు మనల్ని ఇంకా పెద్ద పనులకు వాడుకుంటాడు. ఆలోచన చేయండి, అవునా? మన సహోదరులు, సన్నిహితులు కేవలం కొన్ని సందర్భాల్లో మాత్రమే పాల్గొంటున్నారు, రెగ్యులర్ గా పాల్గొనడం లేదు. ఎంతమంది ఆహ్వానిస్తున్నాము, వాళ్ళు రాని రాకపోని పిలవడం మన పని కదా, అవునా? కేవలము కాపరి పని మాత్రమేనా, సేవకుని పని మాత్రమేనా, మనందరి బాధ్యత కాదా? ఒకసారి ఆలోచించండి. మరి ఇంట్లో తల్లిదండ్రులు ఒక నలుగురు పిల్లలు ఉన్నప్పుడు, అవునా, పెద్దవాళ్ళు చిన్నపిల్లల విషయంలో కూడా సహాయం చేస్తారు. ప్రతిదీ తల్లిదండ్రే చేయాలని అనుకోరు. వాళ్ళు పెద్దగా అయ్యే కొద్దీ, వాళ్ళు ఎదిగే కొద్దీ తల్లిదండ్రులకు సహాయంగా ఉంటారు, పిల్లలకు సహాయంగా ఉంటారు. సంఘంలో దేవుని కృపను బట్టి అటువంటి అనుబంధం ఉండాలి. అనేకమైన సార్లు మనము క్రీస్తును, క్రీస్తు ప్రేమను చూపించే వాళ్ళమై ఉండాలి. వాళ్ళు వినని వినకపోని, వాళ్ళు రాని రాకపోని, మన బాధ్యత ఏమి? దేవుడు మనకేం పని ఇచ్చినాడు, మనం ఆ పని చేయాలి. దేవుని కృపను బట్టి ఎవ్వరి వలన మనం ప్రభావితము కాకూడదు. అనేకులను ప్రభావితం చేసేవారిగా మనం ఉండాలి. దేవుని యొద్దకు రాకుండా ఎవ్వరు, ఏ సమస్య, ఏ అవసరము, ఏ మనిషి మనల్ని ప్రభావితం చేయకూడదు. మనమే అనేకులను ప్రభావితం చేయాలి. ఏ సమస్యలో ఉండని, ఏ అవసరంలో ఉండని, ఎంత బిజీగా అయినా ఉండని, మాట వినని వినకపోని, అటువంటి వారిని కూడా దేవుని సన్నిధికి తీసుకొచ్చే క్రైస్తవ సేవకులుగా, విశ్వాసులుగా మనం ఉండాలి.
అనేకమైన తిరుగుబాటు చేయు వారి మధ్య మనం నివసిస్తున్నాం. అవునా? దేవుని కృపను బట్టి అటువంటి వారిని దేవునికి లోబడే వాళ్ళుగా మనం చేయగలము. దేవుడు తన ఆత్మను మనందరికీ అనుగ్రహించినాడు. తన ఆత్మ ద్వారా మన క్రైస్తవ జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. దేవుని కృపను బట్టి మనము షరతులు లేని విశ్వాసములో పరిచర్యలో పాలిభాగస్థులము కావాలి. హల్లెలూయా. వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి తెలియజేయుము. ఈ విషయాన్ని మర్చిపోద్దండి. అవునా? మన శరీరము తిరుగుబాటు చేస్తుంది, దేవుని వాక్యానికి లోబడదు. దాన్ని లోపరచాలి. దాన్ని అదే పనిగా దేవుని సన్నిధికి తీసుకెళ్లి కూర్చోబెడుతున్నప్పుడు కొంతకాలానికి లోబడుతుంది, దేవునితో ఏకీభవిస్తుంది. అవునా? దేవుని యొద్దకు రావడము భారము అనదు, దేవుని యొద్దకు పోకుంటే నాకు భారము అంటది. ఆ విధమైన స్థితిలోకి మన శరీరాన్ని తీసుకొని రావాలి, మనుషులను కూడా తీసుకొని రావాలి. అవునా? ఒక విధవరాలు దేవునికి మనుషులకు భయపడని న్యాయాధిపతి యొద్దకు వెళ్ళి పదే పదే మొరపెట్టినప్పుడు మరి ఆయన ఆమె మొరను విని ఆమె సమస్యకు పరిష్కారాన్ని ఇచ్చినాడు. అవునా? లోబడని వ్యక్తిని కూడా ఆ వ్యక్తి ప్రార్థన ద్వారా లోపరుచుకుంది. నువ్వు నేను కూడా మన శరీరము కావచ్చు, మన అలవాట్లు కావచ్చు, మన మాటలు కావచ్చు, మన కోరికలు, మన కంటి చూపు అన్నీ దేవునికి లోబడేవిగా లేవా? దేవుని మీద తిరుగుబాటు చేసేవిగా ఉన్నాయా? మనవి కానీ మన సంబంధికులవి కానీ. వాళ్ళని తీసుకెళ్ళి మనం దేవుని సన్నిధిలో కూర్చోబెట్టాలి. దేవుడు కార్యం చేస్తాడు, దేవుని నమ్మాలి, దేవుడు చెప్పిన పని మనం చేయాలి. కార్యం చేసే పని దేవుని. ఇక్కడ కూడా పరిచారకునికి దేవుడు తెలియజేస్తున్నది అదే, నేను సెలవిచ్చిన మాటను వెళ్ళి ప్రకటించు, వాళ్ళు వినని వినకపోని. ఇదే గుర్తుంచుకోండి. ప్రతి విషయములో దేవుని ఎడల మనుషుల ఎడల మనకు ఉండాల్సిన ఆత్మీయ జీవితం ఇదే. ఇదే అపవాది శోధించలేని ఆత్మీయ జీవితం, ఇదే నిరంతరము కొనసాగే ఆత్మీయ జీవితం. దేవుడు రక్షించని రక్షించకపోని, మనుషులు వినని వినకపోని, ఆయన చిత్తము దేవుడు చేస్తాడు, రక్షించుటకు సమర్థుడు. దేవుడు చెప్పినందుకు నేను మనుషులకు తెలియజేస్తా, మనుషులను పిలుస్తా, నన్ను నేను దేవుని సన్నిధిలో కూర్చోబెట్టుకుంటా.
అని దేవునికి మనల్ని మనము సమర్పించుకోవడమే నిజమైన సేవ, నిజమైన విశ్వాసం, అదే నిజమైన ఆత్మీయ క్రైస్తవ జీవితం. ఇటువంటి ఆత్మీయ క్రైస్తవ జీవితాన్ని బలపరుచుకొని అనేకులను ఈ వైపుగానే నడిపిద్దాం. దేవుడు అదిస్తాడు ఇదిస్తాడు అని అవునా అబద్ధాలు చెప్పి దేవుడు మనకు తెలియదు కదా దేవుని చిత్తం ఏందో వారి విషయంలో తెలియనప్పుడు ఎట్లా ప్రమాణం చేస్తాం? అవునా, రాకుంటే మరి వాళ్ళు దేవుని యొద్దకు రాని వాళ్ళుగా మారిపోరా? కాబట్టి దేవుని యొద్దకు ఎవరిని పిలిచినా దేవుడు చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ దేవుని యొద్దకు రావడం వలన, ఆయన మాటలు వినుట వలన, ఆయనకు లోబడి ఉండుట వలన అనేక విధాలుగా మనకు అది ఆశీర్వాదకరము, మనము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటామని తెలియజేసి దేవుని సన్నిధికి నడిపిద్దాం. ఒక విశ్వాసి షద్రకు మేషాకు అబేద్నెగో అనే విశ్వాసి అటువంటి విశ్వాసము చూపించినందుకు ఇప్పటికి కూడా వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అది మర్చిపోవద్దు. నీ నా విశ్వాసం అనేకులకు మాదిరికరంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. దేవుని కృపను బట్టి అనేకమైన సందర్భాల్లో మనం అడగని అడగకపోని దేవుడు మనల్ని కాపాడినాడు, మన అవసరాలు తీర్చినాడు, మనకు సహాయం చేసినాడు. అటువంటి దేవుని విషయంలో మనం షరతులు చూపించొద్దు. తండ్రి అయిన దేవా, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తముగాను ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వాసముతో ఏక మనసుతో స్వీకరిస్తున్నాం. రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు పొందినటువంటి గాయములను జ్ఞాపకం చేసుకొంచున్నాం తండ్రి. ఆయన చిందించినటువంటి రక్తమును మేము జ్ఞాపకం చేసుకొని మా ప్రభు శరీరమును నిజమైన ఆహారముగా మేము తిని, మా ప్రభు రక్తము నిజమైన పానముగా తాగి, మా ప్రభు అయిన యేసుక్రీస్తునందు మేము, మా ప్రభు అయిన యేసుక్రీస్తు మాయందు ఏకమై ఉన్నాము తండ్రి. నీ రక్తమాంసాల విషయములో అనేకులు నిన్ను విడిచి వెళ్ళిపోయినారు తండ్రి, కొందరు నిన్ను వెంబడించినారు అయ్యా. అనేకులు విడిచిపెట్టినారని, కొందరు మాత్రమే వెంబడిస్తున్నారని నువ్వు నీ పని ఆపలేదు. నీ రక్తమాంసాలను అయినా నిజమైన ఆహారముగా పానముగా నీ శిష్యులకు మాకు పంచి ఇచ్చినావు తండ్రి. అవును ప్రభువా, నీ రక్తమాంసాల్లో పాలు పంచుకునే ధన్యతను మాకు ఇచ్చినావు తండ్రి.
అయినా నువ్వు చేయబోతున్నటువంటి ప్రభావవంతమైన ఎంతో గొప్ప పనిలో ఎన్నో ఆటంకాలు వచ్చినాయి తండ్రి. ఎంతో మంది నాయనా నిన్ను తిరస్కరించినారు, నిన్ను నిరుత్సాహపరచడానికి ప్రయత్నం చేసి ఓడిపోయినారు తండ్రి. నీకు దేవుడు సెలవిచ్చిన పని నువ్వు చేస్తూ వచ్చినావు. మేము కూడా అటువంటి క్రైస్తవ జీవితము, అటువంటి విశ్వాసము, అటువంటి పరిచర్య మేము కలిగి ఉండునట్లు నీ కృపలో, నీ ప్రేమలో మా ప్రతి సమస్యను, అవసరాన్ని, మా చింతను నీకు అప్పగించి నువ్వు చెప్పిన విధముగా జీవించుటకు మాకు సహాయము చేయమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున, షరతుల్లేని ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ యేసు క్రీస్తు మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ వరకు దేవుడే మనకు తోడుగా ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. దేవునికి స్తోత్రం.